Hey guys, welcome back to sumachubby YouTube channel. One more vlog. ఈరోజు నేను ఎక్కడ చూసినా కానీ ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యేది ఏంటిది? దుబాయ్ కునాఫా చాక్లెట్. అంతగానో మా చాక్లెట్లో ఏముందో నాకైతే తెలియదు, కానీ ఇన్స్టా, youtube ఏది చేసినా కానీ ఆ chocolate గురించి అయితే రీల్స్, షార్ట్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి. మరి అంతగానో మా చాక్లెట్లో ఏముందని చెప్పేసి నేను కూడా ఈరోజు chocolate అయితే రెడీ చేయబోతున్నా. అంటే దుబాయ్కి మనం వెళ్ళలేము, కానీ మన బడ్జెట్లో మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో దానికి కావాల్సిన వాటితోనైతే దుబాయ్ కునాఫా చాక్లెట్ చేద్దాం. ఈరోజే ఇంత సడన్గా ఎందుకనంటే రేపు మా చెల్లి వస్తుంది ఇంటికి, అలాగే రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, ఏదన్నా స్పెషల్గా మా తమ్ముడికి పెట్టాలి కదా అని చెప్పేసి అయితే ఆ chocolate అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఓకే, ప్రాసెస్ అయితే చూడండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. I hope నా వంట మీద నాకు నమ్మకం ఉంది. ఆ వంట చూసిన తర్వాత మీరు దానికి ఏం పేరు పెడతారు ఇక మీ ఇష్టం ఇక. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ దుబాయ్ కునాఫా చాక్లెట్ రెడీ చేయడానికి the main ingredients అయితే ఇవే. The main first ingredient ఏంటంటే పిస్తా. ఇది అన్సాల్టెడ్ పిస్తాసే తీసుకోవాలి. సాల్టెడ్ పిస్తా అయితే సాల్ట్ సాల్ట్ ఉంటుంది, అంటే మన chocolate సరిగ్గా రాదు. అండ్ అన్సాల్టెడ్ బటర్, ఇదైతేనే టేస్ట్ బాగుంటుంది. chocolate రెడీ చేసినప్పుడు chocolate is the main part కదా, అందుకే నేను 3 టైప్ ఆఫ్ చాక్లెట్స్ అయితే చూస్ చేసుకున్నా. ఇది వచ్చేసి సన్న సేమియా, ఓకేనా? ఇది సన్న సేమియా, ఇవి చూడండి సన్నగా ఉంటుంది. ఇది మనం వీటన్నిటితోనే మనం ప్రాసెస్ చేయాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్ ప్రాసెసే. ఒకసారి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Let's get start the video. First అయితే ఈ పిస్తాస్ మనం పౌడర్ చేసుకోవాలి. అందుకే మిక్సీలో వేసుకొని పౌడర్ అయితే వేసుకున్న తర్వాత మిగతా అగైన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి, ఓకేనా? దీన్ని చేయడం నేనైతే ఇదే ఫస్ట్, నేను ఎప్పుడు చేయలేదు. కాకపోతే ట్రై చేద్దాం, ట్రై చేస్తేనే కదా ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం కన్నా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు, ఇప్పుడైతే పర్ఫెక్ట్గానే వస్తానని నేను నమ్ముతున్నాను. పౌడర్ అయితే చేసేద్దాం. పౌడర్ అయితే అయిపోయింది. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇదంతా రెడీ అయిన తర్వాత ఎంత టేస్టీగా ఉంటుందో అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నా. చూద్దాం ఎట్లుంటుందో. వంట రాదన్న వాళ్ళకు ఇది చేసి పెడితే 100కి 100 మార్క్స్ కొట్టేయచ్చు. బాగుంది. ఇప్పుడు ఈ సేమియాని కొంచెం బటర్లో ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ 50% అయిపోయినట్టే.
నాకున్న నాలెడ్జ్తో అయితే ఏదో పెద్ద తోపులాగా నేనైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే బటర్ని ఒక కడాయి పెట్టుకుని అందులో అయితే బటర్ వేసుకోవాలి. అన్సాల్టెడ్ బటరే తీసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్గా చెప్పేది ఇదే, అన్సాల్టెడ్ బటర్ అండ్ అన్సాల్టెడ్ పిస్తాసే యూజ్ చేయాలి. ఈ సన్న సేమియాని కొంచెం అంటే పెద్దగా ఉంటుంది కదా, అది కొంచెం చిన్న చిన్నగా పీసెస్ లాగా చేసుకొని అది మొత్తం అందులో కలిపేసుకోవాలి. చూసిరా, మనం వంట చేస్తే గట్ల ఉంటుంది అన్నట్టు. ప్రకృతి కూడా మనకు సహకరించదు.
అంత ఘోరంగా ఉంటుంది. నా వంటిల్లే నాకు సహకరిస్తలేదు, ఇంకా ప్రకృతి వరకు ఎందుకులేండి. ఇక బయట చేస్తే గాలి దుమారమో ఏదొచ్చేదో, భూకంపమో వచ్చేదో, న్యాచురల్ డిజాస్టర్సే ఫామ్ అయ్యేటివి కావచ్చు. నెమ్మది నెమ్మదిగా అయితే ఏదో అలా ట్రై చేస్తున్నా. మా మమ్మీ నా పైన అయితే ఏదో ఒక సెటర్ వేస్తూనే ఉంది. మీ మమ్మీ ఎక్కడ కనబడట్లేదు అనుకుంటున్నారా? నా వీడియో తీసేది మా మమ్మీయే. ఏదో అలా మా మమ్మీ నేను ఇద్దరం కలిసి అయితే అలా ట్రై చేస్తున్నాం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. ఈ kunafa chocolate 350 రూపీస్ ఉందంట అంతే. అదే తెచ్చుకొని తినొచ్చు. కాకపోతే మన చేత్తో మనం చేసుకొని తిన్న వంట ఇంకా 350 రూపీస్ chocolate కంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది కదా. అందుకే ఈ ప్రాసెస్ అయితే నేను స్టార్ట్ చేసిన. బటర్లో కొంచెం ఈ సేమియా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. తర్వాత డబల్ బాయిలింగ్ మెథడ్లో మన చాక్లెట్ని అయితే మెల్ట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అయితే చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటే సరిపోద్ది. కాకపోతే ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడితే అదే మెల్ట్ అయిపోతుంది. కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇలా డబల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకుంటే జస్ట్ ఒక 2-3 మినిట్స్లో అయితే మొత్తం chocolate అంతా మెల్ట్ అయిపోతుంది. నేను చూపించిన విధంగా అయితే మెల్ట్ చేసుకోండి. నేనైతే dark chocolate and milk chocolate ఇలా రెండు ఒకేసారి అయితే నేను బాయిల్ చేసుకుంటున్నా. అదేనండి, మిల్క్ chocolate అయితే డైరెక్ట్ వాటర్లోనే బాయిల్ చేసేస్తున్నా. డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇది ఆల్రెడీ సిల్క్ కవర్ ఉంది కాబట్టి మెల్ట్ అయిపోతుంది అని చెప్పేసి అలా చేస్తున్నా. దాన్ని జస్ట్ అలా డెకర్కే వాడడం ఆ మిల్క్ చాక్లెట్ని. ఈ డార్క్ chocolate అయితే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదే కాబట్టి ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేసుకోవాలి. ఏం క్లాట్స్ లేకుండా మొత్తం ఇలా అయిపోవాలండి, మొత్తం స్మూత్గా అయిపోవాలి. మొత్తం ఇలా అయితే బాయిల్ చేసుకున్న తర్వాత chocolate ప్రాసెస్ అంతా అయిపోతే 75% అయితే వర్క్ కంప్లీట్ అయినట్టే. ఈ chocolate ప్రాసెస్ అంతా అయిపోవడానికి జస్ట్ 20 మినిట్స్ టైం పడుతుంది అంతే. నేను ఈ kunafa chocolate చేయడానికి 3 టైప్ ఆఫ్ చాక్లెట్స్ అయితే చూస్ చేసుకున్నా. 2 చాక్లెట్స్ అయితే ఆల్రెడీ మెల్ట్ చేసేసుకున్నా. ఇది is the last one. ఈ లాస్ట్ chocolate అయితే ఇలా చిన్న బౌల్లో తీసుకున్న అయితే మెల్ట్ చేసేసుకుంటున్నా. ఇది ఒక 2-3 మినిట్స్ అయితే మెల్ట్ అయిపోతుంది ఫైనల్గా.
ఇప్పుడు పిస్తాస్ అండ్ సేమియా అంతా ఒక్క దగ్గర కలిపి కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పెద్ద దాంట్లో కలిపితే బెటర్ ఏమో, పెద్దది తీసుకుంటానండి.
భయపడొద్దు, మనది ఫస్ట్ టైం వంట కాబట్టి ఇక అట్లనే ఉంటుంది. ఏది ఎంత క్వాంటిటీలో ఏది ఎలా కలుపుకున్నో తెలియదు కాబట్టి ఫస్ట్ చిన్న చూస్ చేసుకున్న తర్వాత పెద్దది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బెటర్, అంత మాడకుంటుంటుంది. కొంచెం సేమియా మాడింది. ఇది ఇప్పుడు పిస్తా యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్లో కూడా ఇది చూపెట్టలేదు, మర్చిపోయినా. ఇదైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇది ఓ my God, ఇది మీరు స్వీట్ ఎంత తింటారో అంత దాని తగ్గట్టు వాడుకుంటే బెటర్. నేనైతే కొంచెం స్వీట్ ఎక్కువనే తింటా కాబట్టి కలిపేసుకోవాలి ఇప్పుడు మొత్తం. కొంచెం మీకు తక్కువైంది అని అనిపిస్తే మళ్ళీ కొంచెం అగైన్ యాడ్ చేసుకోండి. ఫైనల్లీ అయితే రెడీ అయిపోయింది. కొందరు దీన్ని మిక్సీ కూడా పడతారు, అంటే సేమియా అలా క్రంచీ క్రంచీగా ఉండకుండా కొందరు మొత్తం పౌడర్ ఫామ్ ఇట్లా బట్టి కూడా చేసుకుంటారు. కానీ అలా బాగుండదు. ఇలా కొంచెం తింటున్నప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తున్నా. నేను చూసిన వాటిలలో అయితే చెప్తున్నా, నేనైతే ఇదివరకు చెయ్యలేదు, చూసిన కాబట్టి చెప్పేస్తున్నా. అయితే
ఫైనల్గా chocolate మొత్తం స్టఫ్ అయిపోయిన తర్వాత మన మిల్క్ చాక్లెట్తో చిన్న ఇలా డెకోర్ లాగా అయితే చేస్తున్నా. అంటే చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తాయి అని చెప్పేసి అలా కొంచెం డిజైన్ లాగా వేసేసి దానిపై నుండి మన డార్క్ chocolate ఇంకో మిల్క్ chocolate అయితే యాడ్ చేస్తున్నా. ఇవి రెండు అయితే ఇలా మొత్తం ఒక ఎడ్జెస్ కూడా ఫిల్ చేసుకోవాలి, లేకపోతే లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు కనబడి chocolate అయితే చూడడానికి అంత లుకింగ్ అయితే కనిపించదు. నా దగ్గర chocolate మౌల్స్ అయితే లేవండి, అందుకే నేనైతే చిన్న ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే వేసేస్తున్నా. ఒక చిన్నపాటి కేక్ టైప్ వస్తుంది నేను చేసే chocolate. లోపల ఉన్న స్టఫ్ అంతా ఇందులో పెట్టేసుకోవాలి. అండ్ దీనిపై నుంచి నేను కొంచెం డార్క్ chocolate కూడా యాడ్ చేస్తున్నా. ఇలా మిల్క్ chocolate పెట్టిన వెంటనే మనం కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుంది. దీనిపైన డార్క్ chocolate అప్లై చేస్తే ఈజీగా స్టిక్ అవుతుంది అన్నట్టు. నాకు అంత టైం లేదు కాబట్టి ఇంత టైం ఇన్వెస్ట్ చేయడమే దీనిపైన చాలా ఎక్కువ. అస్సలు నాది నైట్ డ్యూటీ ఓపికనే లేదు. అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
మనం పేస్ట్ ఇట్లా వేసినా కదా, దీని నుంచి వెళ్ళి మళ్ళీ కొంచెం డార్క్ chocolate యాడ్ చేసుకోవాలి. ఉన్నదంతా యాడ్ చేసేస్తున్నా. ఈవెన్గా స్ప్రెడ్ అవ్వట్లేదు, డార్క్ chocolate చాలా గట్టిగా ఉంది. ఎడ్జెస్ మొత్తం సరిగ్గా ఫిల్ అయ్యేటట్టు చూసుకోవాలి, లేకపోతే మళ్ళీ chocolate అంతా బయట కనిపించి అస్సలు మంచిగా కనబడదు చూడడానికి. దీనిపైన ఇప్పుడు మనం ఇట్లా అంత ఫిల్ చేసుకోవాలి. డెకోర్ ఐటమ్ లాగా మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఒక డిజైన్ లాగా ఏదో అట్లా ట్రై చేసిన, చూద్దాం. ఇది chocolate ఏమో కానీ చిన్న టైప్ ఆఫ్ బర్త్డే కేక్ లాగా రెడీ అయిపోయింది. ఎట్లొస్తుందో నాకు కూడా తెలీదు, ట్రై చేయాలి. Let's see, wait చేయాలి నేను కూడా ఎట్లుంటుందో. ఇది కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడదాం, తర్వాత మళ్ళీ చూపిస్తా. నేను పడుకొని లేసరికి అయితే kunafa chocolate అయితే ఫ్రీజ్ అయిపోయింది. దీన్ని టేస్ట్ చేసే టైం వచ్చేసింది అన్నట్టు. నాకే చాలా ఎగ్జైటెడ్గా ఉంది ఎట్లుంటుందో టేస్ట్. నేను ఇందులో ఎందుకు చేశానంటే మౌల్స్ అయితే లేవండి ఇంట్లో. సడన్గా ఇప్పటికిప్పుడు కావాలంటే దాన్ని ఆర్డర్ పెట్టాలి, లేకపోతే బయటికి వెళ్ళి తీసుకొచ్చే ఓపిక అయితే నాకైతే లేదు. అందుకే ఏదో ఇప్పటికైతే ఇలా చేసేసా. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. ఓ <laughs> This is the kunafa chocolate. ఎంత బాగుందో, అవ్వా సూపర్ ఉంది. ఓ మెల్ట్ అవుతుంది. Wow, very nice. Super ఉంది, క్రంచీ క్రంచీగా, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అంతే. మెల్ట్ అయిపోతుంది. వీడియో ఖచ్చితంగా I hope మీ అందరికి నచ్చుతుంది అనుకుంటాను. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన chocolate, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. లోపల ఎంత క్రిస్పీగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది దుబాయ్ కునాఫా చాక్లెట్, కాకపోతే నేను చేసింది కరీంనగర్లో కాబట్టి Karimnagar kunafa chocolate next level, super అంటే సూపర్ ఉంది. ఓకే, ప్లీజ్ do, ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe my channel. Until then bye.